A P D S C twenty twenty five exams రాసి రిజల్ట్ కోసం మనం అందరం వెయిట్ చేస్తున్నాం కదండి. సో ఈ మా టేబుల్ చూసారా? ఈ టేబుల్ నిండా ఒకప్పుడు డిఎస్సి ప్రిపరేషన్ అప్పుడు బుక్స్ అన్నీ ఉండేవి. అలాగే ఏ షెల్ఫ్లో చూసినా కూడా, ఏ మూలనో ఏ కార్నర్లో చూసినా కూడా మా ఇంటి నిండా బుక్సే ఉండేవి. సో ఇప్పుడైతే నేను ఆ బుక్స్ అన్నిటిని ఖాళీ చేసి ఇందులో ఈ బ్యాగ్లో అయితే సర్దానండి. సో ఇది కింద వీలుగా ఉంటుంది తీసుకోవడానికని ఇందులో అయితే ఉంచాను. ఇవి కొన్ని బుక్స్ మాత్రమే. అలాగే ఇంకా చాలా బుక్స్ అలాగే మెటీరియల్స్ అనేవి ఇంకా వేరే పూజ గదిలో అయితే పెట్టాను అనమాట. మనకిచ్చిన ఈ ఫార్టీ ఫైవ్ డేస్ షార్ట్ టైంలో అసలు ఎన్ని బుక్స్ చదవాల్సి వచ్చినాయి అంటే, ఆ షార్ట్ నోట్స్లు కానీ, ఎంత ఎన్ని ఇయర్స్ నుండి ప్రిపేర్ అయిన బుక్స్ అన్నీ కూడా తీసి, ఒకవైపున పిల్లల్ని చూసుకుంటూ, ఒకవైపున వంట చేసుకుంటూ, క్యారేజీలు సర్దుకుంటూ, అలాగే వాళ్ళకి తినిపి వంట చేయడం ఒక ఎత్తు అయితే వాళ్ళకి తినిపించడం కానీ, అలాగే వాళ్ళని కేర్ చేయడం కానీ, చాలా అంటే చాలా కష్టాలు అయితే పడ్డారండి హౌస్ వైఫ్స్. అలాగే అర్థం చేసుకునే హస్బెండ్ ఉంటే మాత్రము చాలా అంటే చాలా లక్కీ అండి. సో ఎంత సపోర్ట్ ఇచ్చి ఏ మెటీరియల్ కావాలన్నా తీసుకొచ్చి, ఏ కోర్స్ తీసుకుంటానన్నా కూడా ఓకే అని చెప్పి చాలా అంటే చాలా సపోర్ట్ చేశారండి. సో ఇన్ని బుక్స్ అయితే ఇంత షార్ట్ టైంలో చదివాము. సో రిజల్ట్ అయితే ఇక ఇక దేవునికే వదిలిపెడుతున్నామండి. ఎందుకంటే నాకు తెలిసి అందరి హౌస్ వైఫ్స్ ఇలాగే అలాగే డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళు మస్ట్ అండ్ షుడ్గా, లేకపోతే ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ ఈ స్ట్రగుల్స్ ఫేస్ చేసే ఉంటారండి. ఇంట్లో పెద్దవాళ్ళు కనుక లేకపోతే అసలు తిప్పలు అన్నీ ఇన్ని ఉండవండి. పైగా చిన్నపిల్లలతో డీల్ చేయడం అనేది చాలా అంటే చాలా చాలా కష్టము. సో ఈ నార్మలైజేషన్ ఒకటి ఉంది కాబట్టి సో అప్పుడే ఎవరు కూడా ఫైనల్ రిజల్ట్కి అయితే వచ్చేయకండి. రెస్పాన్స్ షీట్లో కూడా మార్క్స్ ఇంకా పెరుగుతాయి, అలాగే నార్మలైజేషన్లో కూడా మార్క్స్ అయితే పెరుగుతాయి. సో మనకి ఎలా ఏ మార్క్స్ వచ్చినా కూడా మనం లాస్ట్ వరకు హోప్స్ అయితే వదిలేసుకోకూడదండి. సో మనం ఎంతైతే కష్టపడ్డామో అంత కష్టము దేవుడు చూశాడు. అలాగే మనం సిన్సియర్గా కష్టపడ్డాం కాబట్టి మనము దేవునికి అయితే భారాన్ని వదిలేయాలండి. ఎయిట్ ఇయర్స్ తర్వాత వచ్చిన డిఎస్సి ఇది ఎవ్వరూ మిస్ చేసుకోకూడదని ప్రతి డిఎస్సి ఆస్పిరెంట్ కూడా చాలా అంటే చాలా ఛాలెంజింగ్గా ఈ డిఎస్సిని అయితే తీసుకున్నారండి. అంతే చక్కగా ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ చేసేసారు. సో ఒకవేళ ఫైనల్ రిజల్ట్ ఏదైనా కానీ మనకైతే ఈ డిఎస్సి ఒకటే కాదు కదండి. సో సో చాలా ఆపర్చునిటీస్ అయితే ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఈ డిఎస్సి రాకపోతే బాధ అయితే ఉంటుంది, ఉండదు అని అనను కానీ సో ఇంకా మనకి ప్రతి ఇయర్ కూడా డిఎస్సి ఇస్తామంటున్నారు కాబట్టి ఏమో ఈ బీఎడ్ డిఎడ్ చేసినందుకు ఇంకెలా చదువుతానే ఉండాలో ఏమో అని ఒక్కొక్కసారి అనిపించేస్తుంది. కానీ జాబ్ వస్తే కనుక మనకి ఒక లైఫ్కి సెక్యూరిటీ అయితే ఉంటుంది కదా. సో దాని గురించే స్ట్రగుల్. ఇంత చదువు చదివి ఖాళీ ఉండి ఖాళీగా ఇంట్లో ఉండలేక చదువుతూ ఉంటున్నాము. సో రిజల్ట్ ఏదైనా కూడా పాజిటివ్గా తీసుకుందామండి.
ప్రతి డీఎస్సీ ఆస్పిరెంట్ కూడా నిజంగా చాలా అంటే చాలా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలండి. ఇంత షార్ట్ టైంలో ఇంత చక్కగా ఎగ్జామ్స్ని ఫస్ట్ అయితే మనం ఎదుర్కొన్నాము. సో ఈ విషయంలో అయితే మనం అందరం కూడా విజయం సాధించేసినట్టే. ఇక ఫైనల్ రిజల్ట్ అనేది దేవునికి అయితే అప్పగించాం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా హోప్స్ అయితే పోగొట్టుకోకండి. జాబ్ వస్తే అందరూ హ్యాపీ ఫీల్ అయ్యే వాళ్ళే తప్పించి జాబ్ రాకపోయినా ఎంకరేజ్ చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారండి. సో ఒకరి గురించి ఎప్పుడు కూడా మనము ఆలోచించకూడదు. మన లైఫ్ ఏంటో, మన స్ట్రగుల్ ఏంటో మనకు తెలుసు కాబట్టి సో దాన్ని అయితే మనం ఫాలో అయితే వెళ్ళవలసి అయితే ఉంటుంది. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe. Thank you.